ముందుగా నన్ను ఈ సభకి ఆహ్వానించినటువంటి దేవరాజు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా సభలు అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మరియు సావిత్రిబాయి పూలే గారి జయంతి శుభాకాంక్షలు. ఒక ఏదైనా ఉద్యమమైనా కానీ లేదా ఏదైనా ఒక పోరాటం అయినా ముందు ఒక రోల్ మోడల్ ఉండాలి. మనల్ని ముందు తీసుకెళ్లే విధానం అందరిలో ఉద్యమ స్ఫూర్తి ఉంటుంది. అదేవిధంగా అందరిలో కూడా చేయగలిగే అవకాశం ఉంటుంది. కానీ ముందు తీసుకెళ్లే వ్యక్తులు ఉండరు. అలాంటిది నాకు ఒక మన దేవరాజ్ సారు కనిపించారు. నేను ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం. ఏ ప్రోగ్రామ్ అయినా కానీ అద్భుతంగా ఆయన కష్టపడిన జీవితంలోనే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు నేను చూసిన వ్యక్తులు నిజమైన అంబేద్కరిస్ట్ కానీ సోషలిస్ట్ కానీ దేవరాజ్ సార్. ఈరోజు మన మహిళలు కానీ ఎవరైనా ఈ స్థాయిలో ఉన్నారు అంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే గారు. ఆ టైంలోనే 1848 సంవత్సరంలోనే ఆమె మొట్టమొదటి మహిళా పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుల్లోనే జెండర్ ఈక్వాలిటీ దానికి చాలామంది రాజ్యసభలో లోక్సభలో మామూలుగా మాటలే చెప్తారు కానీ చేతలు ఎవరు చేయరు. ఆ రోజుల్లో ఎన్నో చేత్కారాలు ఎన్నో ఇంకా అవమానాలు భరించి కూడా సావిత్రిబాయి పూలే గారు ఆ రోజు ప్రజల కోసం, ఆ రోజు మహిళల కోసం నిలబడిన గొప్ప ఉపాధ్యాయురాలు మరియు గొప్ప సంఘ సంస్కర్తవాది. ఆమె స్కూల్కి పాఠశాల నడిపే టైంలోనే ఆ రోజుల్లో ఉన్నటువంటి అగ్రకులవాళ్ళు కానీ స్త్రీ విద్యను వ్యతిరేకించేవాళ్ళు కానీ ఆమె మీద బురద నీళ్ళు పోయడం, పేడ నీళ్ళు చల్లడం అవన్నీ చేశారు. అన్ని అవమానాలు భరించి కూడా ఆ రోజు స్త్రీల కోసం ఆమె నిలబడ్డారు. ఈరోజు ఇంతమంది స్త్రీలు ఇక్కడ ఉన్నారంటే because of Savitribai Phule గారు అంతే. చరిత్ర ఆ టైంలో ఉన్న బలవంతులు చరిత్ర వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడం జరిగింది. నిజమైన చరిత్రనే మనం బయటికి తీసుకోవాలి. నిజమైన బహుజనుల్ని మనం స్మరించుకోవాలి, వాళ్ళకే నివాళులు అర్పించాలి. ఒక కాన్షీరామ్ గారు, ఒక జ్యోతిబా పూలే గారు, పెరియార్ గారు, తర్వాత జలహారీబాయి కోహ్లీ, తర్వాత అన్నాబావు సాటే, అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు. అది చరిత్ర. ఆ టైంలో ఉన్నటువంటి మనువాదులు, అగ్రవర్ణాలు వాళ్ళు రాసుకున్నది చరిత్ర కాదు. సో మనం కూడా అడుగుజాలు నడవాలని. అదేవిధంగా ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. సావిత్రిబాయి పూలే గారు చివరికి ఆమె సర్వీస్ చేస్తే కూడా 1877 సంవత్సరంలో పూణేలో పేగు వ్యాధి సంభవించింది. ఆ టైంలో కూడా చాలామంది అంటువ్యాధి భయపడి అడవుల్లో వెళ్ళి ఉన్నారు. కానీ సావిత్రిబాయి పూలే గారు ఆమె చివరి అంకంలో కూడా ప్రజలకు సేవ చేస్తూ అదే పేగు వ్యాధికి బలే చనిపోయారు. నిజమైన దార్శనికురాలు, నిజమైన సంఘ సంస్కర్తవాది. నిజమైన చరిత్రను తెలుసుకుందాం. సార్ లాంటి వాళ్ళు అడుగుజాలని అడుగుదాం. జై భీమ్.